నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
వడ్డెరలకు ఇచ్చిన హామీలను కూటమి ప్రభుత్వం నిలబెట్టుకుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వడ్డెర welfare and development corporation director J Mahalakshmi పేర్కొన్నారు. విజయవాడ రూరల్ మండలంలోని గొల్లపూడిలో ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ గారి కార్యాలయంలో ప్రత్యేకంగా సమావేశమైన వడ్డెర సోదర సోదరీమణులు కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు.
ఈ రోజున వడ్డెర్లకి కూటమి ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు పెద్దలు మన నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే బీజేపీ నాయకత్వం మొత్తం కలిసి ఎన్నికల ముందు ఏదైతే మనకి వడ్డెర్లకి వాగ్దానం చేశారో మైనింగ్లో ఫిఫ్టీన్ పర్సెంట్ వాటా ఇస్తామని చెప్పేసి వీటన్నింటిని కూడా ఈ రోజున అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఎన్నికల ముందు వాగ్దానం చేసిందో మన ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఆ యొక్క మాటని నిలబెట్టుకొని ఈ రోజున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వడ్డెర్లందరూ కూడా మైనింగ్లో పదిహేను శాతం అనేది ఇవ్వడం అనేది మా అందరికి కూడా, మా వడ్డెర్లందరికీ రాష్ట్రంలో హర్షించదగిన విషయం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యంగా, అట్లాగే మన పవన్ కళ్యాణ్ గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, బీజేపీ నరేంద్ర మోడీ గారికి, కూటమిలో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా, అట్లాగే మైనింగ్ మంత్రి గారు అయినటువంటి కొల్లు రవీంద్ర గారు కూడా మా వడ్డెర్ల తరపు నుంచి మేమందరం కూడా ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున ఎమ్మెల్యే గారి ఆఫీస్ దగ్గర మన గౌరవనీయులు పెద్దలు మన వసంత కృష్ణప్రసాద్ గారి ఆఫీసులో మన నాయకులు, కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే నరేంద్ర మోడీ గారు, ఇక్కడ ఉన్నటువంటి లోకేష్ బాబు గారికి కూడా మా వడ్డెర్ల కులం తరపు నుంచి మైలవరం నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున ఈ రోజున ఎమ్మెల్యే గారి ఆఫీస్కి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఆ చిత్రపటాలకి వాళ్ళకి మాకు అభిమానంతో మేమందరం కూడా పాలాభిషేకం చేయడానికి మేమందరం కూడా ఇక్కడికి వచ్చాం కాబట్టి మా కూటమి ప్రభుత్వానికి, ముఖ్య చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మేమందరం కూడా రుణపడి ఉంటామని చెప్పి సందర్భంగా మేము కోరుకుంటా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈ రోజు ఈ కార్యక్రమానికి యొక్క ముఖ్య ఉద్దేశం మన నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వంలో మా యొక్క వడ్డెర జాతిని మొత్తాన్ని కూడా గుర్తించి వరాల జల్లుల్లాగా ఒక సంక్షేమ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు వడ్డెర్లు కష్టజీవులు, శ్రామికులు, శ్రమించే వ్యక్తులు, ఆ యొక్క కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉండాలి, వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుకోవాలి అని చెప్పేసి మీకు ఒక మీ కుల వృత్తికి సంబంధించి రిజర్వేషన్ కల్పిస్తాను అని చెప్పేసి ఆనాడు హామీ ఇవ్వడం జరిగింది. అదే విధంగా ఆ హామీ నిలబెట్టుకోవడం కోసం అని చెప్పి మొన్న ఏదైతే సచివాలయంలో గనుల శాఖ అధికారులతో నిర్వహించినటువంటి సమావేశంలో ఈ వడ్డెరలకి సంబంధించి క్వారీ లీజులకి సంబంధించి పదిహేను శాతం రిజర్వేషన్స్, అలాగే దానికి సంబంధించిన రాయితీని యాభై శాతం వరకు కల్పించాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం మా యొక్క వడ్డెర జాతికి ఆనందాన్ని కల్పించదగిన విషయం. కాబట్టి మా యొక్క వడ్డెర జాతి మొత్తం తరపు నుంచి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి ఈ రోజు ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా మా తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి.
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ మూడు.
అందువల్ల కృతజ్ఞతతో మా యొక్క ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఈ రోజు పాలాభిషేకం చేయడం జరుగుతుంది. అలాగే మా యొక్క వసంత వెంకట కృష్ణ ప్రసాద్ గారు ఎమ్మెల్యే గారి యొక్క అధ్యక్షతన వారి యొక్క అనుసారం మేరకు, సూచనల మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం జరిగింది. జై వడ్డెర, జై వడ్డెర, జై వడ్డెర! వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి వసంత కృష్ణ ప్రసాద్ గారి నాయకత్వం.